ఇదేంట్రా ఎలా వస్తుంది? ఏరా ఎలా వస్తుందేంటి? హాయ్ అండి. Hi sister. Tea తాగారా? తాగాను సిస్టర్, నేను తాగాను. మీరు తాగారా? నేను చూసి నేను సుచిత్రనా? ప్లీజ్ అండి లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎలా ఉన్నారు సిస్టర్? బాగున్నారా? హాయ్ అంజయ్య గారు, చాలా రోజులకి వచ్చారు లైవ్కి. అవును అవును, డీపీ మార్చారు కదా, మార్చేసరికి కొంచెం అనుమానాలు దొరకలే నాకు. ఎలా ఉన్నారు అంజయ్య గారు? నమస్కారం అండి. నమస్కారం. చాలా రోజుల తర్వాత లైవ్కి వచ్చారు, thank you అండి. ఎక్కడున్నారు సార్? సుచిత్ర ఏంటి పని అయిపోయిందా? ఎలా ఉన్నావు? నాకు కొంచెం తలనొప్పిగా ఉంది, అందుకే పెట్టానమాట. వామ్మో.
నేను ఇప్పుడు లైవ్ పెడుతున్నా సిస్టర్. ఎప్పుడు పెడుతున్నారు? ఇప్పుడా? ఇప్పుడు పెడుతున్నారా లైవ్? ఎన్ని గంటలకి? పొద్దున్నే అన్నారుగా 6:30కే. పొద్దున్న నేను వచ్చాను, కట్ చేసేసారు. పొద్దున్న నేను వచ్చాను, కట్ చేసేసారు. ఇప్పుడే పెట్టండి పెట్టండి, ఎవరో ఒకరు వస్తారు కదా. హాయ్ అంజీ గారు, ఎలా ఉన్నారు చెప్పండి. లైక్ ఇవ్వండి సార్. మధ్యాహ్నం ఏం వంట చేసారా? తినేసారా? కళ్ళజోడు పెడితే ఏదోలా ఉంది, కానీ తలనొప్పి తగ్గట్లేదన్నమాట. ఇప్పుడు పెడతారా సిస్టర్ మీరు? హాయ్ అమ్మా. హాయ్ రా తల్లి, ఎలా ఉన్నారా తల్లి? ఎలా ఉన్నావు? ఒకసారి కాల్ చేయమ్మా. గుర్తులేదా నీకు? గుర్తుకు రాలేదా? చెప్పారు కదా మొన్న. టీ తాగేవారా? ఎలా ఉన్నావు శారదా? అంజీ గారు ఉన్నారా, వెళ్ళిపోయారా? శారదా హాయ్ అమ్మా. హాయ్ రా తల్లి, ఎక్కడున్నావు? బిజీనా? బిజీనా శారదా?
కరెంట్ ఏంటి ఇప్పుడు తీసాడు? ప్లీజ్ అండి, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. ధన్యవాదాలు. కానీ శారదా, నేను చెప్పింది వినిపించిందా నీకు? నా వాయిస్ వస్తుందా రావట్లేదా? తాగేసా టీయా. నువ్వు తాగావా? వినపడుతుందమ్మా. ఆన్సర్ లేపేసరికి వినపడిందా లేదా అని. నా నెంబర్ ఉంది కదా నీ దగ్గర, ఉందా లేదా? ప్రేమ ఉంది. ఓకే రా తల్లి. ఎక్కడున్నావు? తెలంగాణ, ఆంధ్రానా? ఎక్కడున్నావు? మొన్న మీ ఊరి మీదకి వచ్చాం అనమాట. ఎక్కడికి?
ఏంటో లైటింగ్ పోతుంది. మీ ఊరు నుంచి వెళ్ళాం, ఆంధ్రాలోనే. మీ ఊరు నుంచి తణుకు వెళ్ళాం అనమాట. తణుకు. అక్కడికి రాగానే నువ్వు గుర్తొచ్చావు. అక్కడ రాగానే నువ్వు గుర్తొచ్చావు. కానీ ఆగమంటానికి కుదరదు కదా, చాలామంది వెళ్ళాం. హాయ్ లక్ష్మి, ఎలా ఉన్నారా తల్లి? హాయ్ అక్క, గుడ్ ఈవినింగ్ అక్క. Thank you రా లైక్ ఇచ్చినందుకు. నువ్వు కూడా హిందీలో పెడుతున్నావు ఇంట్రో లక్ష్మి. టీ తాగావా అక్క? నేను తాగాను రా తల్లి, నువ్వు తాగావా? ఎలా ఉన్నావు? సరే. ఇష్టం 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 ఇష్టం. ఎలా ఉన్నావు? నేను సూపర్ రా తల్లి, నువ్వెలా ఉన్నావు? గుడ్ ఈవినింగ్ గంగమ్మ అక్క. మద్దతు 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 అంటే ఇంగ్లీష్లో పెట్టేయని ఆశ, తెలుగులో వస్తున్నాయి కదా అయ్యి. టీ తాగినావా అక్క? నేను తాగాను రా లలిత, నువ్వు ఎలా ఉన్నావు? తాగావా? లక్ష్మి టీ తాగేవారా? 4 లైక్ డన్ అక్క అంటుంది లలిత. Thank you రా తల్లి. నేను తెలుగులోనే పెడుతున్నాను అక్క, తెలుగులోనే పెట్టా. ఒకసారి హిందీలో వచ్చింది కామెంటు. ఎలా ఉన్నావు అక్క? ఇది తలనొప్పి వేసుకుంది, తలకి తలనొప్పి మెండరల్లాగుతాం అలా ఉంది. నిన్నటి నుంచి బాగాలేదు. డ్యూటీ నుంచి వచ్చి కొంచెం పడుకుని ఇప్పుడు పెట్టాను అన్నమాట లైవ్. కాసేపు పెడతాం, దీంట్లో ఛార్జింగ్ కూడా లేదు, కరెంట్ కూడా లేదులే అని చెప్పి కొంచెంసేపు పెడతా. టీ తాగావా ఇప్పుడు అక్క? తాగేసి వచ్చాను రా తల్లి, డ్యూటీలో తాగేసి వచ్చాను లలిత. లక్ష్మి నేను తాగాను అక్క మిల్క్. ఓకే అక్క, మరి సరేరా, thank you. వచ్చి లైవ్కి వచ్చి సపోర్ట్ చేసినందుకు thank you రా తల్లి. Thank you తల్లి. అవునా అక్క, మరి ట్యాబ్లెట్ వేసుకున్నావా? వేసుకోకూడదు. వేసుకున్నాను రా తల్లి, ట్యాబ్లెట్ వేసుకున్నాను. అయినా అబ్బా పిచ్చి తలకాయ నొప్పి, అందుకే కళ్ళజోడు తగిలిచ్చా.
ఏం వంట చేస్తావు ఈరోజు? మధ్యాహ్నం లైవ్‌కి వచ్చా కానీ నాకు కుదరలేదు ఎక్కువ శాతం కామెంట్లు పెట్టడం. అదే డ్యూటీకి వెళ్ళాను కదా, డ్యూటీలోనే ఉన్నా. ఇంకేంటి లలిత? స్టేటస్కి అందరూ లైక్ కొడుతున్నారు. ఉయ్యూరు ఈరం తల్లి తిరునాళ్ళు జరుగుతుంది లలిత. నేను స్టేటస్ పెట్టాను, అది చూడు ఒకసారి. అక్కడ ఆవిడ బాగా చేస్తుందంట. ప్లీజ్ అండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.
ప్లీజ్ అండి, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. ఛార్జింగ్ కూడా ఛార్జింగ్ అయిపోయింది. ప్లీజ్ అండి, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.
హలో! ఎవరు ఉన్నారు? ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆలోచించిన ఆశాభంగం. <chuckles>